హాయ్ అండి, ఎగ్ కర్రీ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి palakura వేసి ఎగ్ కర్రీ చేద్దాం. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న palakuraను రెండుసార్లు బాగా కడిగి ఈ గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని palakuraను 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా palakura ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఉడికిన palakuraను మిక్సీ జార్లో వేసి 2 నిమిషాలు ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత 2 పచ్చిమిర్చి తుంచుకొని వేసుకొని పులుపుకి సరిపడా ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఈ palakura మెత్తని ప్యూరీలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఆయిల్లో ఒక 5-6 నిమిషాలు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ప్యూరీ చేసి పెట్టుకున్న palakuraను మొత్తం వేసుకోవాలి. ఇలా ప్యూరీ చేసుకున్న palakura వేసుకొని ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్తో కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంకొంచెం వాటర్ కూడా పోసుకొని మనకు కావాల్సిన చిక్కదనం చూసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం కూడా వేసుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా కలుపుకోవాలి ఒక నిమిషం. ఇలా కలుపుకున్న తర్వాత అర స్పూను గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని మరొక నిమిషం జీలకర్ర ధనియాల పొడి, గరం మసాలా ఈ కర్రీకి బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను రెండుగా కట్ చేసుకొని వేసుకోవాలి గ్రేవీలో. ఇలా కోడిగుడ్లన్నీ వేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా కోడిగుడ్లకు కూడా ఆ గ్రేవీ మొత్తం పట్టే వరకు ఒక నిమిషం ఉడికిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకొని పై పైనే ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం నూనె, కొంచెం నెయ్యి కూడా వేసుకొని కొంచెం నూనె కూడా వేసుకొని అర స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఈ జీలకర్ర ఎండుమిరపకాయలు దోరగా వేగనివ్వాలి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యాక ఎండుమిరపకాయలు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చేసుకున్న పాలకూర ఎగ్ కర్రీలో ఇవి పైన కొంచెం పైన వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా palakura egg curry రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.